80% పీపుల్స్ వాళ్ళ రిలేషన్స్ లో ఇష్యూస్ ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఈ ఒక్క టెక్నిక్ వాళ్ళకు తెలియకపోవడమే. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం డే 3 ho'oponopono సిరీస్ లో ఉన్నాం. ఈ రోజు మనం ho'oponopono ఇంప్లిమెంటేషన్ చేస్తూ మన లైఫ్ లో ఎదురవుతున్న రిలేషన్స్ లో, అవి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యనైనా, తల్లిదండ్రుల మధ్యనైనా, పిల్లలతో మీ రిలేషన్ అయినా, లేదా మీ ఆఫీస్ లో కావచ్చు, మీ కొలీగ్స్ తో కావచ్చు, రిలేషన్స్ లో ఎదురవుతున్న ఇష్యూస్ ని ఎలా ఈజీగా మనం సాల్వ్ చేసుకోవాలి అండ్ అదే విధంగా ఎప్పుడు ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేయకుండా మన ఎనర్జీని హైలోకి ఎలా తీసుకొని రావాలి అనేది ఈ యొక్క క్లాస్ లో మనం తెలుసుకుంటూ పోతున్నాం. కాబట్టి దయచేసి జాగ్రత్తగా వినండి అండ్ నోట్స్ మెయింటైన్ చేసుకోండి. కంపల్సరీగా ఇక్కడ నేర్చుకున్న దాన్ని రైట్ వేలో డైలీ ఇంప్లిమెంటేషన్ చేయండి. ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే ఈజీగా రిజల్ట్ చూడొచ్చు. అండ్ అదే విధంగా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, i love you అని టైప్ చేయండి. మోర్ దెన్ 80% పీపుల్స్ వచ్చేసి ఈ ఇష్యూస్ ఫేస్ చేయడం గల మెయిన్ రీజన్, మనం అనుకుంటాం వేరే వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు, మనం ఎంత పాజిటివ్ గా ఉన్నా కూడా వాళ్ళు అలా బుద్ధి చూపిస్తున్నారు అనుకుంటాం. చాలా సార్లు మనం ఎంత పాజిటివ్ గా ఉన్నా ఎదుటి వాళ్ళ మిస్టేక్స్ వల్ల మనం కూడా అలా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అని మనం అనుకుంటుంటాం. చాలా సార్లు మనం అనుకున్న విధంగా ఎదుటి పర్సన్స్ వాళ్ళ బిహేవియర్ లేనప్పుడు మనం చాలా సార్లు ఇగ్నోర్ చేయడం జరుగుతుంది, చాలా సార్లు గొడవలు రావడం జరుగుతుంది. ఇవన్నిటి గల మెయిన్ రీజన్ మీరు అండర్స్టాండింగ్ చేసుకున్నట్టయితే మీ బాడీలో ఉన్న ప్రజెంట్ ఎనర్జీస్ యొక్క లెవెల్లో మీరు ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. ప్రజెంట్ మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో ఆ ఫ్రీక్వెన్సీ ఆధారంగానే మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేయడం జరుగుతుంది. మీరు రైట్ వేలో ఆలోచించండి. ప్రజెంట్ మీ బాడీలో ఉన్న ఎనర్జీస్ ఏంటి, మీ బాడీలో ఏ క్వాలిటీస్ హైలో ఉన్నాయి అన్న విషయం మీకు తెలుసా? తెలియనట్టయితే మీరు రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. చెప్పే పాయింట్స్ ని రైట్ వేలో మీరు ఈజీగా మీ యొక్క ఎనర్జీ లెవెల్ ని పెంచుకోగలుగుతారు. ప్రతి ఒక్కరి బాడీలో 2 టైప్స్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయి, ఇన్ యాంగ్ ఎనర్జీస్ అని చెప్పి. ఆ ఎనర్జీస్ యొక్క బ్యాలెన్సే మన లైఫ్ లో రిలేషన్స్ ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. మీరు గనక సింపుల్ గా అర్థం చేసుకోవాలంటే ఒక ఫీమేల్ క్వాలిటీస్, ఒక మెన్ క్వాలిటీస్ ఉన్న ఈ రెండు రకాల ఎనర్జీస్ అనేవి ప్రతి ఒక్కరి బాడీలో ఉంటాయి. మీ లైఫ్ లో గనక ప్రజెంట్ మీరు మీ రిలేషన్స్ లో ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారంటే మీ బాడీలో సింపుల్ గా చెప్పాలంటే మెన్ యొక్క క్వాలిటీస్ హైలో ఉన్నాయని అర్థం. అంటే మీరు మీ ఫ్యామిలీ కన్నా మీ గోల్ గురించి ఎక్కువ ఫోకస్ గా ఉన్నారు, మీరు చాలా హార్ష్ గా ఉంటున్నారు, మీరు చాలా ప్రాక్టికల్ గా ఉంటున్నారు. మీ గోల్ గురించి మీరు ఎదగాలి, మీ లైఫ్ లో మీరు అనుకున్న గోల్స్ అచీవ్ అవ్వాలి అండ్ అదే విధంగా ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తీసుకురావాలి, నా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, ఇలాంటి పాజిటివ్ గోల్స్ తో మీరు వర్క్ చేస్తున్నారు.
కానీ సిచ్యువేషన్ చూసినట్టయితే మీరు ఎంత ప్రాక్టికల్ గా వర్కౌట్ చేస్తున్నా ఇంట్లో సపోర్ట్ ఉండకపోవడం, ఫ్యామిలీలో రిలేషన్స్ లో ఇష్యూస్ ఫేస్ చేయడం, అవి మన తల్లిదండ్రులు కావచ్చు, మన ఆఫీస్ తో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎదుటి పర్సన్ తో మన రిలేషన్స్ మనం ఎంత పాజిటివ్ గా ఉన్నా దాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నామంటే కంపల్సరీగా మెన్ యొక్క క్వాలిటీస్, యాంగ్ ఎనర్జీస్ మీ బాడీలో కనుక హైలోకి వెళ్తున్నట్టయితే, అంటే హై ఫ్రీక్వెన్సీ లో ఉన్నట్టయితే ప్రజెంట్ మీ రిలేషన్స్ లో ఇష్యూస్ ఫేస్ చేస్తూనే ఉంటారు. మరి ఫీమేల్ క్వాలిటీస్ హైలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు మనం చూస్తుంటాం. మన రిలేషన్స్ లో చాలా మంది వాళ్ళ సమాజంలో మంచి రెస్పెక్ట్ ఉంటుంది, ఫ్యామిలీలో మంచి రెస్పెక్ట్ ఉంటుంది, వాళ్ళ బయట రెస్పెక్ట్ ఉంటుంది. కానీ వాళ్ళు ఫైనాన్షియల్ గా వచ్చేసరికి, వాళ్ళ పర్సనల్ లైఫ్ వచ్చేసరికి పర్సనల్ లైఫ్ లో బెటర్ గా ఉన్నారు. ప్రొఫెషనల్ లైఫ్ ఏదైతే మనీ గురించి జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఆ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది ఫీమేల్ యొక్క క్వాలిటీస్ హైలో ఉన్నవారు. ఇవి మరి ఓన్లీ ఫీమేల్ లోనే ఉంటాయా? కాదండి, ప్రతి ఒక్కరి బాడీలో ఈ రెండు ఎనర్జీస్ అనేవి ఉంటాయి. ఈ రెండు ఎనర్జీస్ ఎవరి బాడీలో అయితే రెండు బ్యాలెన్స్ అవుతూ ఉంటాయో, ఈ రెండు బ్యాలెన్స్ అయినప్పుడు ఇటు ప్రొఫెషనల్ లైఫ్ లో ఇటు పర్సనల్ లైఫ్ లో బ్యాలెన్స్ చేసుకుంటారు. మీరు గనక ఓన్లీ ప్రొఫెషనల్ లైఫ్ లో బాగున్నారు, మీ పర్సనల్ లైఫ్ లో మీ రిలేషన్స్ లో ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారంటే సింపుల్ గా చెప్పాలంటే మీ బాడీలో ఫీమేల్ యొక్క మెన్ యొక్క క్వాలిటీస్ హైలో ఉన్నాయి. ఒకవేళ మీరు ఫ్యామిలీలో బాగున్నారు, రిలేషన్స్ లో బాగున్నాయి, కానీ ఫైనాన్షియల్ గా మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, కెరియర్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు అనుకుంటే మీ బాడీలో కొంచెం ఫీమేల్ యొక్క క్వాలిటీస్ హైలో ఉన్నాయని అర్థం. ఈ ఎనర్జీస్ ఇన్బ్యాలెన్స్ వల్ల మనం చాలా సార్లు స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటాం. ఎంత మందికి బల్వాన్ మూమెంట్ అనిపించేది? If you are a Balwan moment please type BO, comment box లో BO అని టైప్ చేయండి. మరి ఈ ఎనర్జీస్ ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది మనం అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటాం. ఆ ఎనర్జీస్ ని బ్యాలెన్స్ చేయడానికి ho'oponopono ఎలా యూజ్ చేయాలి అండ్ EFT technique ఎలా ట్యాప్ చేస్తే ఆ ఎనర్జీ మన బాడీలో నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ అయిపోయి ఒక హై ఫ్రీక్వెన్సీ లోకి మనం ఎలా వస్తామనేది ఈ యొక్క వీడియోలో సింపుల్ గా మనం ప్రాక్టీస్ చేద్దాం. మీరు కనుక నాతో పాటు ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే ఎస్, మీ బ్యాక్ స్ట్రైట్ ఉంచుకోండి, కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చోండి. ఈ సబ్జెక్ట్ కు సంబంధించి ఏ చిన్న డౌట్ అనిపించినా కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీని రిలాక్స్ చేసుకోండి, కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చోండి, బాడీని టోటల్ గా రిలాక్స్ చేయండి. Close your eyes. నేను కూడా మీతో పాటు కళ్ళు మూసుకుంటున్నాను. ఎస్, కళ్ళు మూసుకోండి, గుండె పైన చేయి పెట్టుకోండి, బాడీని రిలాక్స్ చేయండి. మీరు ప్రజెంట్ మీ వైఫ్ అండ్ హస్బెండ్ తో కావచ్చు, మీ పిల్లలతో కావచ్చు, లేదా మీ ఫ్యామిలీలో కావచ్చు, లేదా మీ ఆఫీస్లో కావచ్చు, మీ బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, ఏదైతే రిలేషన్స్ లో ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, మీ మిస్టేక్ లేకున్నా వాళ్ళ బిహేవియర్ వల్ల, వాళ్ళ చూపుల వల్ల, వాళ్ళ మాటల వల్ల, వాళ్ళ ప్రవర్తన వల్ల మీరు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో, మీరు ఎంత పాజిటివ్ గా ఉంటున్నా వాళ్ళు ఎందుకు అలా ఉంటున్నారనే డౌట్, నేను ఎంత హైలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అలా ఎందుకు నాతో బిహేవ్ చేస్తున్నారు అనే భయం, నేను ఎంత పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతుందనే కోపం, ఈలో మీ బాడీలో ఉన్న ఈ నెగటివ్ ఎనర్జీస్ ని ప్రతి ఒక్కదాన్ని గుర్తు తెచ్చుకోండి. ఆ నెగటివ్ ఎనర్జీస్ టోటల్ గా గుర్తు తెచ్చుకోండి. ఎందుకోసం అంటే ఇప్పుడు మనం వాటిని రిలీజ్ చేయబోతున్నాం కాబట్టి కంపల్సరీగా వాటిని ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి.
ఎస్, ఈ ఎమోషన్స్ అన్ని మీ బాడీలో ఎక్కడ డిస్టర్బ్ అవుతున్నాయి, మీ బాడీలో ప్రజెంట్ ఎక్కడ అనిపిస్తున్నాయో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మీరు ఏ ఎమోషన్ తో డిస్టర్బ్ అవుతున్నారు, మీరు ఎంత పాజిటివ్ రిలేషన్ ఉన్నా మిమ్మల్ని అనుమానించడం, మీతో కరెక్ట్ గా మాట్లాడకపోవడం, మీతో టైం స్పెండ్ చేయకపోవడం, ఇలా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్న ఏ ఎమోషన్ అయినా కావచ్చు. ఆ ఎమోషన్ ని గుర్తు తెచ్చుకోండి. ఆ ఎమోషన్ ని గుర్తు తెచ్చుకోండి. టోటల్ గా మీ బాడీని రిలాక్స్ చేయండి. ప్రజెంట్ ఆ ఎమోషన్, నెగిటివ్ ఎమోషన్ ఏదైతే ఉందో ఆ ఎమోషన్ మీ బాడీలో ప్రజెంట్ ఎక్కడ అనిపిస్తుంది అంటే ఆ పెయిన్ అనేది ఎక్కడ అనిపిస్తుంది, ఆ బాధ, ఆ భయం అనేది మీ బాడీలో ప్రజెంట్ ఎక్కడ అనిపిస్తుంది? హెడ్ లో అనిపిస్తుందా, థ్రోట్ లో అనిపిస్తుందా, చెస్ట్ లో అనిపిస్తుందా, ఎక్కడ అనిపిస్తుందో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఎస్, మీరు అబ్జర్వ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అబ్జర్వ్ చేయకపోతే వీడియో పాజ్ చేసి అబ్జర్వ్ చేయండి, తర్వాత వీడియో మళ్ళీ ప్లే చేయండి. ఎస్, ఎగ్జాక్ట్ గా నాతో పాటు ఈ పాజిటివ్ వర్డ్స్ రిపీట్ చేయండి. 100% మీ ప్రాబ్లమ్స్ మీరు ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. ఎస్, గుండె పైన చేపెట్టుకొని బాడీని రిలాక్స్ చేయండి. Yes, I take 100% responsibility. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్య, నా వైఫ్ అండ్ హస్బెండ్తో, మా పిల్లలతో, మా రిలేషన్స్లో, మా ఫ్యామిలీలో, మా ఆఫీస్లో, మీరు ఎక్కడైతే ఎవరితో అయితే మీరు టైం స్పెండ్ చేస్తున్నారో ప్రతి ఒక్క పర్సన్తో మిమ్మల్ని ఎవరైతే చాలా ఇబ్బంది పెడుతున్నారో ఆ పర్సన్తో ఉన్న ఎనర్జీస్ని గుర్తు తెచ్చుకోండి. I'm sorry my body, నా చుట్టుపక్కల ఉన్న పర్సన్స్ వల్ల నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యను నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకు నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా రిలేషన్స్లో నాకు ఎదురవుతున్న ప్రతి చిన్న సమస్యకు నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా రిలేషన్స్లో నాకు ఎదురవుతున్న ఏ చిన్న సమస్యనైనా నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా ఎనర్జీస్ ఇన్బ్యాలెన్స్ వల్లే నేను ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానన్న విషయాన్ని ఏ రోజు కూడా నేను గుర్తించలేదు. నా ఎనర్జీస్ ఇన్బ్యాలెన్స్ వల్లే నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానన్నారు ఏ రోజు కూడా నేను గుర్తించలేదు. నా ఎనర్జీస్ ఇన్బ్యాలెన్స్ వల్లే నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానని నేను ఏ రోజు కూడా గుర్తించలేదు. అసలు ఈ ఎనర్జీస్ ఉంటాయన్న విషయమే నాకు తెలియదు. I'm sorry my body, దయచేసి నన్ను క్షమించు. ఈ రోజు నుండి ఏం జరిగినా నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. మీరు మీ రిలేషన్స్తో ఎవరితో ఏ ఇష్యూ ఫేస్ చేస్తున్నారో ఆ ఇష్యూని 100% రెస్పాన్సిబిలిటీ తీసుకో. ఫర్ ఎగ్జాంపుల్, మీ వైఫ్ యొక్క బిహేవియర్ వల్ల మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. మీ వైఫ్ యొక్క పేరు చెప్పుకొని, ఎస్, I take 100% responsibility. మా వైఫ్ యొక్క బిహేవియర్ వల్ల నాకు ఎదురవుతున్న ప్రతి నెగిటివ్ ఎమోషన్ని నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. నాకు ఎదురవుతున్న ప్రతి నెగిటివ్ ఎమోషన్ మా వైఫ్ ద్వారా నాకు ఎదురవుతున్న ప్రతి నెగిటివ్ ఎమోషన్ నేను 100% బాధ్యత వహిస్తాను. మీ హస్బెండ్ ద్వారా అయితే మీ హస్బెండ్ ద్వారా మీ హస్బెండ్ పేరు చెప్పుకొని, ఎస్ నాకు ఈ ఎమోషన్స్ ఎదురవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I am sorry. 3 reason చెప్పండి ఆ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు ఎందుకు స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. తను రైట్ గా మాట్లాడకపోవడం, తను టైం స్పెండ్ చేయకపోవడం వల్ల నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my body, నేను ఏ రోజు పట్టించుకోలేదు. Please forgive me my body. నేను ఏ రోజు పాజిటివ్గా ఉండాలో కూడా నాకు తెలియదు. Thank you my body, నువ్వు నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల ఈ ప్రపంచాన్ని నేను జయించగలుగుతాను. నేను ఏ రోజు చెప్పలేదు I love you my body, I love you. I'm sorry, please forgive me, thank you, I love you my body. ఏదైతే కన్వర్జేషన్ ఉందో, ఏ ఇష్యూ అయితే మీరు రిలేషన్స్ లో ఫేస్ చేస్తున్నారో ఆ ఇష్యూకి 100% బాధ్యత వహిస్తూ 100% రెస్పాన్సిబిలిటీ తీసుకో. I'm sorry చెప్పండి, ఒక రీజన్ చెప్పండి. ప్లీజ్ ఫర్గివ్ మీ చెప్పండి, ఒక రీజన్ చెప్పండి. అండ్ అదే విధంగా మీరు ఏదైతే థ్యాంక్ఫుల్ గా ఫీల్ అవుతున్నారో ఆ ఎమోషన్ కూడా, అండ్ ఏదైతే మీరు పాజిటివ్ గా ఫీల్ అవుతున్నారో ఆ ఎమోషన్ కూడా థ్యాంక్ఫుల్ గా ఫీల్ అవ్వండి. అండ్ అదే విధంగా మీరు ఏ ఎమోషన్ తో డిస్టర్బ్ అవుతున్నారో ఆ ఎమోషన్ కి i love you చెప్తూ ఆ ఎమోషన్ ని రిలీజ్ చేయండి. ఇలా మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ 108 టైమ్స్ మీ ho'oponopono prayer ఏదైతే ఉందో మన basic ho'oponopono prayer, yes మీరు ఏ ఇష్యూస్ వల్ల మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ ఇష్యూస్ కి రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఫస్ట్ టైం మీరు 108 times ho'oponopono prayer complete చేయండి. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మీరు ఈ ho'oponopono prayer కంప్లీట్ అయిన తర్వాత ఈ EFT tapping అనేది ట్యాప్ చేయండి. ఎస్, నాతో పాటు ట్యాప్ చేయండి. Yes, I take 100% responsibility. నా రిలేషన్స్ లో నాకు ఎదురవుతున్న ప్రతి చిన్న సమస్యకు నేను 100% బాధ్యత వహిస్తున్నాను. ఎస్, నా రిలేషన్స్ లో నాకు ఎదురవుతున్న ప్రతి చిన్న సమస్యకు నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా రిలేషన్స్ లో నాకు ఎదురవుతున్న ప్రతి సమస్యకు నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా రిలేషన్స్ లో ఎదురవుతున్న ప్రతి ఇష్యూస్ కి నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఇలా 3 టైమ్స్ ట్యాప్ చేసిన తర్వాత మీరు ఆ ప్రాబ్లాన్ని మీరు ఇంటెన్షన్ సెట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఇంటెన్షన్ సెట్ చేస్తారో దాని గురించి ఈజీగా మీరు రిలీజ్ చేయగలుగుతారు. ఎస్, EFT గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఆల్రెడీ యూట్యూబ్ లో ఒక వీడియో ఉంది టోటల్ EFT గురించి, దాని గురించి కంప్లీట్ గా చూడండి. డైరెక్ట్ మీ రిలేషన్ ఇష్యూస్ గురించి డైరెక్ట్ ఈ నాతో పాటు ప్రాక్టికల్ గా ప్రాక్టీస్ చేయండి. ఎస్, ఫస్ట్ వచ్చేసి ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ దగ్గర ట్యాప్ చేయండి. ఎస్, నాలోని ఈ రిలేషన్షిప్ ఇష్యూస్ టోటల్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఈ రిలేషన్షిప్ ఇష్యూస్ టోటల్ రిలీజ్, నా బాడీలో ఉన్న నా రిలేషన్ సంబంధించి నెగిటివ్ థాట్స్ టోటల్ రిలీజ్, నా బాడీలో ఉన్న నా రిలేషన్ సంబంధించి negative total release. 3 times tap చేస్తూ ఆ ఎమోషన్స్ ని రిలీజ్ చేయండి. Next side of the eyes దగ్గర ట్యాప్ చేస్తూ ఎస్, నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్, నా రిలేషన్ సంబంధించి నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్, నా రిలేషన్స్ కి సంబంధించి నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ total release. నా బాడీలో నా రిలేషన్స్ కి సంబంధించి నెగిటివ్ ఎనర్జీ టోటల్ రిలీజ్. నా బాడీలో నా రిలేషన్స్ కి సంబంధించి నా బాడీలో ఉన్న negative energies total release. Next under the eyes, నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా రిలేషన్స్ సంబంధించిన నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న రిలేషన్స్ కి సంబంధించి నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న రిలేషన్స్ కి సంబంధించి నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న నా రిలేషన్స్ కి సంబంధించి negative total release. Yes, very good. ఆ తర్వాత టాప్ ఆఫ్ the head, నా బాడీలో నా రిలేషన్స్ కి సంబంధించి నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో నా రిలేషన్స్ కి సంబంధించి నా బాడీలో ఉన్న నెగిటివ్ టోటల్ రిలీజ్. నా రిలేషన్స్ కు సంబంధించి నా బాడీలో ఉన్న negative energies total release. Next chin point, yes, నా బాడీలో ఉన్న నా రిలేషన్ కు సంబంధించి నెగిటివ్ టోటల్ రిలీజ్. నా బాడీలో నా రిలేషన్స్ కు సంబంధించి ఉన్న నెగిటివ్ టోటల్ రిలీజ్. నా బాడీలో నా రిలేషన్స్ కు సంబంధించి negative total. Next collar bone, yes, నా బాడీలో ఉన్న నెగిటివ్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న నెగిటివ్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న నెగిటివ్ టోటల్ రిలీజ్. నా రిలేషన్ కి సంబంధించి నాకు ఇబ్బంది అవుతున్న ప్రతి చిన్న సిచ్యువేషన్స్ టోటల్ రిలీజ్. నా బాడీలో నాకున్న నెగిటివ్ టోటల్ రిలీజ్. నా రిలేషన్ కి సంబంధించి నా బాడీలో ఉన్న imbalance energy total release. Next under the arm, yes, tap చేయండి. ఎస్, నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న negative energy total release. Next opposite side, నా బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ రిలీజ్. ఇలా మీరు 5 రౌండ్స్ ప్రాక్టీస్ చేయండి. ఏదైతే ఇప్పుడు ఒక రౌండ్ కంప్లీట్ అయింది, ఆ తర్వాత మళ్ళీ కరెక్ట్ చక్ర దగ్గర ట్యాప్ చేస్తూ ఎస్ 5 రౌండ్స్ ప్రాక్టీస్ చేయండి. ఎస్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ బాక్స్ లో ఎస్ మీ ఏ పాయింట్ అయితే మీకు నచ్చిందో ఆ పాయింట్ ని టైప్ చేయండి. అండ్ అదే విధంగా వీడియోని ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ యొక్క ho'oponopono ప్లస్ EFT కి సంబంధించి నేను ప్రతి వీక్లీ 2 టైమ్స్ అనేది ఉండడం జరుగుతుంది. 3 days free master class conduct చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వాలి, లైవ్ లో ప్రాక్టీస్ చేయాలి అని కనుక అనుకుంటున్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give website link and registration చేసుకోండి. డైరెక్ట్ జూమ్ లో మీరు మీట్ అవుతూ 3 days free healing class ద్వారా టోటల్ గా మీ ఎమోషన్స్ ని హీల్ చేసుకోండి. Thank you so much. Video కనుక నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి క్లాస్ అటెండ్ అవడానికి రెడీగా ఉన్నట్టయితే. అండ్ మోర్ దెన్ దీన్ని ప్రతిరోజు 2 to 3 times 4 times practice చేయండి. 5 to 10 minutes time పడుతుంది. రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయండి. 100% మీరు అనుకున్న రిలేషన్స్ ని ఈజీగా మీరు పెంచుకోగలుగుతారు. మీ రిలేషన్స్ లో ఎదురవుతున్న ప్రతి ఇష్యూస్ కి మీ ఎనర్జీస్ ఇంబ్యాలెన్స్ వల్లే కారణం కాబట్టి 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye. జై హింద్.